హలో ఎవ్రీవన్, నమస్తే. ఈరోజైతే సమ్మక్క సారలమ్మ యొక్క జీవిత చరిత్ర అనేది మనం చెప్పుకోబోతున్నాము. సో సమ్మక్కదేవి గోండుల గిరిజన జాతికి చెందిన ధైర్యవంతమైన మహిళ. ఆ కాలంలో రాజులు గిరిజనులపై పన్నులు, అన్యాయాలు చేసేవారు. అయితే సమ్మక్కదేవి అన్యాయానికి తలవంచలేదు. ప్రజల గౌరవం కోసం రాజులకే ఎదిరించి నిలబడింది. ఆ పోరాటంలో తన ప్రాణాలను అర్పించిన న్యాయాన్ని వదలలేదు. అందుకే సమ్మక్కదేవి ఒక దేవతగా మారింది. సమ్మక్కదేవి కూతురే ఈ సారలమ్మ. తల్లి పోరాటానికి నీడగా నిలిచిన కూతురు. భయం వచ్చినా సరే వెనుకడుగా వేయలేదు. తల్లి చూపించిన మార్గంలోనే నడిచింది. త్యాగం అంటే మాటల్లో కాదు, చర్యల్లో చూపించింది. అందుకే సారలమ్మ దేవి కూడా భక్తుల నమ్మకంలో దేవతగా నిలిచింది. ప్రతి రెండు సంవత్సరాలకి ఒకసారి తెలంగాణలోని మేదారం అడవుల్లో అద్భుతమైన జాతర అనేది జరుగుతుంది. లక్షల మంది భక్తులు దూర దూరాల నుంచి వస్తారు. ఇక్కడ డబ్బు కానుక కాదు, భక్తే ప్రధాన అర్పణ. సమ్మక్క సారలమ్మ జాతర ప్రపంచంలోనే అతిపెద్ద గిరిజన జాతరగా గిరిజన జాతరగా ప్రసిద్ధి చెందింది. సమ్మక్క సారలమ్మ కథ మనకు ఒక విషయం అనేది చెబుతుంది. శక్తి అంటే బలం చూపించడం కాదు, అన్యాయాన్ని ఎదిరించడం. భక్తి అంటే భయం కాదు, నమ్మకం. అందుకే ఈ తల్లులు ఇప్పటికీ భక్తుల గుండెల్లో జీవిస్తూ ఉన్నారు. అడవుల్లో పుట్టిన తల్లులు ప్రజల గుండెల్లో దేవతలయ్యారు. సమ్మక్క సారలమ్మ ఇది ఒక జాతర కాదు, ఇది ఒక విశ్వాసం.